Hello friends, good morning. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మామిడికాయ పులిహోర అండి. నేను ఈరోజు మామిడికాయ పులిహోర చేశాను. చాలా బాగా వచ్చిందండి. అయితే ఇదేమీ స్పెషల్గా నేను కొత్తగా కనిపెట్టింది ఏం కాదండి, దాదాపు అందరి ఇళ్ళల్లో చేస్తారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి. ఈరోజు నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిద్దామని వీడియో చేశానండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా నేను 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి చిన్న రసాలు అన్నమాట. వీటిని మనం పొట్టంతా తీసేసుకోవాలి. లేదు పులుపు ఎక్కువ తినమనుకునే వాళ్ళు ఇప్పుడు బంగినపల్లి కూడా పచ్చిగానే ఉంటుంది కదా, బంగినపల్లి వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే అది కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. చిన్న రసం అయితే ఫుల్గా పులుపు ఉంటుందండి. నేనైతే చిన్న రసం తీసుకున్నాను. నాకు పులుపు అంటే చాలా ఇష్టం, అందుకే నేను చిన్న రసం తీసుకున్నాను అనమాట. మనం పైనున్న పొట్టంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం తురమటానికి మనం ఇలా ఎండు కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, ఇలా తురుముకోవాలి. లేదు తురమటానికి వీలవదు అనుకుంటే చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇలా తురిమేసుకుంటున్నాను. కావాలంటే మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చండి, పంటికి తగులుతా కూడా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా సన్నదాంతో నేను ఇలా తురిమేసాను అనమాట. దీనికి కొలత ఏమీ లేదండి. ఇదిగోండి, నేను 1.5 మామిడికాయలతో ఇదిగో ఇలా తురిమేసుకున్నాను అనమాట. కొలత ఏమీ లేదు, అన్నం కూడా మన ఇష్టం అండి, మనం తినేదాన్ని బట్టి తీసుకోవాలి. సుమారుగా వేసుకోవాలన్నమాట. పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవాలి, లేదంటే మీ ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అన్నం అయితే ముందుగానే వండేసుకొని చల్లారి పెట్టుకున్నానండి. మనం పులిహోరకి అన్నం వండేటప్పుడు పొడి పొడిలాడుతూ రావాలండి, అప్పుడే పులిహోర బాగా వస్తుంది. మనం అన్నానికి తగ్గట్టుగా ఉప్పు తీసేసుకుని వేసుకున్నాము. అలాగే మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ వేసేసుకుంటున్నామండి. ఇందులో మనకి కావాల్సినంత తగినంత వేసేసుకొని మొత్తం కలిపేయాలన్నమాట బాగా. ఇది పులుపు కదండి, ఉప్పు అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోవాలన్నమాట.
మనం వేసిన ఉప్పు మామిడికాయ ఎంత అన్నానికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే కొంచెం వేసుకోవాలి. తర్వాత మనం ఒక కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని నేను ముందుగా జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే లాస్ట్లో గార్నిష్ కోసం అనమాట. మనం పప్పుల్లో కలిపిస్తే జీడిపప్పు అంతా కలిసిపోతుంది, అందు గురించి నేను విడిగా ఫ్రై చేసుకున్నానండి. జీడిపప్పు ఆయిల్లో ఊరిన కలర్ మారిపోతుందండి. కొంచెం కలర్ రాగానే మనం తీసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కలర్ వచ్చినా కూడా బాగోదండి. ఇంకా మనం తీసేసుకుందామండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం తాలింపు దినుసులు వేసుకోవాలి. చూసారు కదా, తాలింపు దినుసులు ఎక్కువ ఉంటేనే పులిహోరలో బాగుంటుందండి, పంటికి తగులుతా కరకరలాడుతా. ఒక 3 స్పూన్ల వరకు వేసాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అండి. అలాగే పల్లీలు కూడా వేసాను. ఒక చిన్న కప్పుతో కప్పు వేసానండి. మనకి పులిహోరలో పప్పులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, అందు గురించి నేను ఇలా తీసుకున్నాను అనమాట. అలాగే ఎండుమిర్చి మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అల్లం అండి, ఒక చిన్న ముక్క అల్లం, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకున్నాయి. మనం తీసుకున్న అన్నానికి తగ్గట్టుగా తీసుకోవాలండి పచ్చిమిర్చి, ఎందుకంటే కాస్త కారంగా ఉంటేనే బాగుంటుంది. అది మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ సిమ్లోనే పెట్టి చక్కగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉంటే అన్నీ కూడా చక్కగా వేగుతాయి.
అలాగే మనం తీసుకున్న అన్నానికి తగ్గట్టుగా పసుపు అండి. ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు అండి ఫ్రెష్ది. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇది అయిపోవచ్చిందండి. స్టవ్ కట్టేసి ఇంకా మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మామిడికాయ అన్నం, ఇందులో వేసేసుకొని కలుపుకుందామండి. పప్పులన్నీ చక్కగా వేగితే పులిహోర చాలా బాగుంటుందండి. మనం అంతా కూడా ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. మనం ఇందులో వేసుకున్న పులుపు కానీ ఉప్పు అలాగే పసుపు అన్నీ కూడా చక్కగా సరిపోయాయండి. కలిపిన తర్వాత నేను టేస్ట్ చూశాను, అన్నీ కూడా చక్కగా సరిపోయాయి. అలాగే టేస్ట్ కూడా సూపర్ అండి. అసలు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, జీడిపప్పుతో కూడా గార్నిష్ చేస్తాను. కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. అలాగే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా నచ్చినా నచ్చపోయినా తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సపోర్ట్ ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను.